రోజు పప్పుచారు ప్రిపరేషన్ చూద్దామండి. టేస్టీగా ఉండే పప్పుచారు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కందిపప్పు. కందిపప్పు నేను ఒక టూ గ్లాసెస్ తీసుకున్నాను ఈ కుక్కర్ గ్లాస్ తోటి టూ గ్లాసెస్, అలాగే four glasses water, one is to two రేషియోలో తీసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక ఆనియన్, ఒక ఫోర్ పచ్చిమిర్చి, ఒక రెండు టమోటాలు, మనకి ఈ సైజులో ఈ సైజులో చింతపండు మనం కడిగి నానబెట్టుకోవాలి. అలాగే పసుపు, కారం, సాల్ట్ మనకి రుచికి సరిపడినంత. నేను ఆల్రెడీ ముందుగానే నేను నానబెట్టుకున్నాను. ఈ కుక్కర్ గ్లాస్తో ఒక కప్పు కందిపప్పు, అలాగే రెండు గ్లాసుల రెండు రెండు నేను ఇక్కడ వేసింది అయితే ఈ కప్పుతో రెండు కప్పుల కందిపప్పు వేసాను. ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసాను. ఇది ముందే ఒక రెండు గంటల ముందు నేను నానబెట్టుకున్నాను. నానబెట్టుకోవడం వల్ల పప్పు ఇలాగ కొంచెము పెద్దగా అవుతుంది అనమాట, త్వరగా ఉడుకుద్ది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఓవర్ నైట్ అంటే నైట్ అంతా కూడా మనం నానబెట్టుకుని మార్నింగ్ పప్పుచారు కూడా అలా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా నానినప్పుడు వాటర్ కొంచెం తగ్గుతూ ఉంటాయి కదా, మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకుంటే ఇంకా మంచిగా నలిగి బాగుంటుంది, టేస్ట్ అది కూడా బాగుంటుంది. సో ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాం. నేను ఆనియన్స్, టమోటా, మిర్చి ఇవన్నీ కూడా ముక్కలుగా చేసుకున్నాను. ఇవన్నీ కూడా దీనిలో వేసి కలుపుదాం. కుక్కర్లో మనం ఆల్రెడీ పప్పు నానబెట్టుకున్నాం కదా, దాంట్లో వేసేసి కలుపుదాం. అలాగే ఇప్పుడు కొంచెం పసుపు పసుపు యాడ్ చేద్దాం. కారం కూడా యాడ్ చేద్దాం. ఒక టూ స్పూన్స్ వేస్తున్నాను కారం. సాల్ట్ కూడా ఒక టూ స్పూన్స్ యాడ్ చేద్దాం. ఇప్పుడు ఇవన్నీ అయిన తర్వాత మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు దీంట్లో. అట్లా ఈ కన్సిస్టెన్సీలో మనము యాడ్ చేసుకుని మూత పెట్టుకుని స్టవ్లో స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇలా మనం కుక్కర్ పెట్టేసుకున్నామండి. స్టవ్ ఆన్ చేద్దాం. ఇది ఒక హైలో పెట్టాను. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ హైలో ఉంచి తర్వాత మీడియంలోకి మార్చుకోవచ్చు మనం. మీడియంలోకి ఒక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం ఉంచామంటే విజిల్స్ వచ్చేస్తాయి. ఆర్ హాఫ్ అన్ అవర్ అలా ఉంచిన సిమ్లో పెట్టి మనకి విజిల్స్ వచ్చేస్తాయి. ఒక ఫైవ్ విజిల్స్ వరకు ఉంచేసి తీసేద్దాం.
ఈ లోపల మనము తాలింపుకి రెడీ చేసుకుందామండి. తాలింపు కావాల్సినవి కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఇది హ్యాండ్ హ్యాండ్కి ఈజీగా ఉండేది, తాలింపు వేసుకునేది ఉంటుంది కదా, ఇది ఒకటి తీసుకున్నాను. దీంట్లో కొంచెం ఆయిల్ వేసాను, ఇంత ఆయిల్ వేసాను. తర్వాత ఇవి ఆవాలు, ఆవాలు కొంచెం వేస్తున్నాను చిటికెడు. తర్వాత జీలకర్ర, జీలకర్ర ఒక చిటికెడు వేస్తున్నా. దీంట్లో ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిపాయలు, ఇది కరివేపాకు మూడు తీసుకున్నా. ఎండుమిర్చి ఒక ఫైవ్ తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఇవి గార్లిక్ ఉన్నాయి కదండి, వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, వెల్లుల్లిపాయలు ఒక ఫైవ్ సిక్స్ తీసుకుంటే సరిపోతుంది మీ టేస్ట్ తగ్గట్టు. కొంతమంది వెల్లుల్లిపాయలు ఎక్కువ ఇష్టపడతారు, అలాంటి వాళ్ళకి ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇది ఉంది కదా, దీంట్లో మనం కొంచెం గార్లిక్ని కొంచెము నలగనిచ్చి అప్పుడు వేసుకోవచ్చు దానిలో. అలాగే ఇప్పుడు కరివేపాకు కొంత ఒక రెండు రబ్బలు కరివేపాకు తీసుకుంటే సరిపోద్ది. ఇవన్నీ కూడా దీంట్లో యాడ్ చేసేద్దాం. యాడ్ చేసి స్టవ్ మీద పెట్టుకుందాం. కుక్కర్ ఆల్రెడీ నేను సిమ్లో పెట్టేశానండి, మీడియంలో పెట్టాను. మీడియంలో పెడితే త్వరగా అయిపోతుంది. సో ఇది తాలింపు వేసుకుందాము. తాలింపు వేసేటప్పుడు మనం హైలో పెట్టాం కదా త్వరగా అవుతుందని, సో మనము ఇలా కొంచెం కొంచెం తిప్పుతూ ఉంటే అది మాడకుండా ఈవెన్గా అవుతుంది. మనకు అవుతుందో లేదో మనకి క్లియర్గా తెలుస్తుంది. అక్కడ కలర్ అవి చేంజ్ అవుతూ ఉంటాయి కదా, మొత్తము కరివేపాకు కూడా మాడుతుంది. అలాగే ఇక్కడ ఎండుమిర్చి వేసాం కదండి, ఎండుమిర్చి కూడా లాస్ట్ అయిపోతూ ఉంది. ఈ వెల్లుల్లిపాయలు చూసుకోవాలి, వెల్లుల్లిపాయలు వేగిపోతే అయిపోయినట్టే. కొంచెము ఇంకా వే వేగాలి అనుకున్నప్పుడు దించేస్తే ఆ వేడికి అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం మనం. తాలింపు మనకి ఇలా వచ్చింది, మనం ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు మనం సిమ్లో పెట్టాం కదా, విజిల్స్ వస్తున్నాయి పప్పుచారు. ఇది విజిల్ త్వరగా రాదండి, వస్తాయి ఆటోమేటిక్గా. మీడియంలో పెట్టాం కదా, మీడియంలో ఫ్లేమ్ పెట్టాం కాబట్టి వరుసగా వస్తాయి. ఆల్రెడీ హైలో పెట్టాం కాబట్టి పప్పు ఆల్రెడీ మనకి ఆల్రెడీ నానబెట్టున్నాం కాబట్టి అది మెత్తగా అయిపోద్ది. మనము హై ఫస్ట్ హైలో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్, తర్వాత ఒక టెన్ మినిట్స్ ఇలా మీడియం ఫ్లేమ్లో పెడితే త్వరగా ఈజీగా అయిపోద్ది అనమాట. ఈ విజిల్ కరెక్ట్గా రాదు, మీరైతే వస్తుంది కానీ బట్ రాదు కాబట్టి ఇలా బయటకు వచ్చి తీసుకున్నాను. ఇది సెకండ్ విజిల్. అలా ఒక ఫైవ్ విజిల్స్ వస్తే ఆఫ్ చేసేయచ్చు. ప్రెషర్ ఉంటుంది కదండి, నార్మల్గా మనం వంటలు పప్పు నార్మల్ బౌల్లో ఉడకబెట్టిన దానికి, ఇలా అల్యూమినియం కుక్కర్లో ఉడకబెట్టిన దానికి ఇది కంప్లీట్ ప్రెషర్, ఇదంతా కవర్ అయిపోతుంది కదా. సో ఏంటంటే మనము హైలో పెడితే అవ్వదేమో అని అనుకోవచ్చు, కానీ ఆల్రెడీ పప్పు నానింది కాబట్టి నో ప్రాబ్లం, అది కొంచెం ఉడికినా సరిపోతుంది. ఇది థర్డ్ విజిల్. అందులో నేను ఇంకా ఫ్లేమ్ హైలో పెట్టేశాను. ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఫైవ్ విజిల్స్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేసి ఈ ప్రెషర్ అనేది ఉంది కదా, ఈ ప్రెషర్ పోయేంత వరకు మనం ఒక ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయాలన్నమాట. ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసి అప్పుడు ఇది ఈ విజిల్ తీసేసి అప్పుడు ఈ మూత జాగ్రత్తగా తీసుకుంటే మనకి వస్తుంది. అప్పుడు ఎలా ఉడికిందో చూద్దాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది కదండి. ఇప్పుడు మనం కుక్కర్ విజిల్ తీసేద్దాం. ఇంకా కొంచెం ప్రెషర్ ఉంది, అయినా పర్వాలేదు, మనం ఆల్రెడీ పప్పు ఉడకబెట్టుకున్నాం కాబట్టి నో ప్రాబ్లం, తీసేయచ్చు. ఇప్పుడు మూత కూడా తీసేద్దాం. ప్రెషర్ అంతా అయిన తర్వాత మనకి మూత చక్కగా వచ్చేస్తుంది అనమాట. ప్రెషర్ అంతా పోయేంత వరకు ఆ సౌండ్ తగ్గుతుంది కదా, అదే మనకి సింబల్, ప్రెషర్ అంతా పోతుందో లేదో అన్నది. తగ నెమ్మదిగా తగ్గుతూ వస్తుంది అంటే ఈ మూత కూడా మనకి ఈవెన్గా వచ్చేస్తుంది అనమాట. సో అది ఇట్లా ఉడికింది కదా, ఇప్పుడు చూద్దాం ఉడికిందో లేదో. ఇదిగోండి ఉడికిపోయింది పప్పు. పప్పు గుత్తితో కొంచెం అలా అన్నా పర్వాలేదు, లేకపోతే అంత అవసరం లేదు, ఆల్రెడీ మెత్తగా అయింది కాబట్టి మేము ఇలా ఉంచుకుంటాం అనుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఇలా పప్పు ఉడికిపోయింది కదా, మనము దీన్ని ఇంకో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేద్దాం.
ఇప్పుడు ఇలా ట్రాన్స్ఫర్ చేస్తామండి. ఇప్పుడు చింతపండు పులుపు మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా, దీన్ని చక్కగా పిండేసి దాంట్లో వాటర్ వేసేద్దాము. వాటర్ వేసేసి మనకి ఆల్రెడీ కారము సాల్ట్ అన్నీ వేసేసాము. జస్ట్ చింతపండు పులుపు వేసేసి మనము ఉడకనిద్దాం కాసేపు స్టవ్ మీద పెట్టి. ఇలా మనం చింతపండు పులుపు వేసేద్దాం. ఇప్పుడు ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసి వేస్తున్నానండి. మనం ఆల్రెడీ కారము సాల్టు పసుపు అన్నీ యాడ్ చేస్తాం కదా. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకుని ఇలాగ పప్పులో ఆల్రెడీ చింతపండు పులుపు వేసి ఇలా మిక్స్ చేసుకుంటున్నాం. చేసేసి ఇది స్టవ్ మీద పెట్టేద్దాం. ఇది కాసేపు మరగనిద్దాం. ఫస్ట్ హైలో పెట్టేసి కొంచెము పొంగు వస్తుంది అనగా మీడియంలో పెట్టి కాసేపు మరగనిద్దాం. ఫ్లేము హైలోనే ఉంచాను. ఇప్పుడు కాసేపు ఇలాగ తిప్పుదాము. తిప్పితే అది హైలోనే ఉంచాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయింది కాబట్టి మరుగుతుంది. ఇదిగోండి, ఇప్పుడు పొంగు వస్తుంది కదా, ఇలాగ పొంగుతుంది పప్పుచారు. హైలోనే ఉంచాం ఇంకా. ఇప్పుడు మనము తాలింపులు ఆల్రెడీ వేసుకున్నాం కదా, దీంట్లో వేసేద్దాం. అలాగే దీన్ని మీడియంలో పెడదాం. మీడియంలో పెట్టి అది కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు ఉండిస్తే సరిపోద్ది. ఇదిగోండి, ఇలా లాస్ట్కి ఇలా దగ్గరకు వచ్చేస్తుంది కదా, చూడండి. ఇదిగోండి, ఇంత కొంచెం గట్టిగా వస్తుంది కదా, పల్ బాగా పలుచగా కాకుండా కొంచెం పప్పు ఉన్నట్టు వస్తుంది కదా, వాటర్లా కాకుండా. ఇలా ఉంటే సరిపోతుంది. మనం దించేసుకోవచ్చు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇలా చేస్తే పప్పుచారు చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీకు లై లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you.